సాధించామని కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవాలకు సిద్ధమవుతోంది అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సూటిగా ప్రశ్నించారు. ఇరవై మూడు నెలల పాలనలో ఏం సాధించారు? ఈ ఇరవై మూడు నెలల పాలనలో ఏం సాధించారు అని విజయోత్సవాలు జరుపుతారు అని నిలదీశారు. ఇవాళ తెలంగాణ భవన్లో హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ విజయోత్సవ కార్యక్రమాలు నడుపుతారంటూ ఎందుకు నాయన తుపాకులు పెట్టి వసూళ్లు బాగా చేసినందుక, కమిషన్ల కోసం క్యాబినెట్లో గల్లాలు పట్టుకొని కొట్టుకున్నందుక, మంత్రుల మధ్య తగాదాలు జరుగుతున్నందుక ఏం సాధించామని కాంగ్రెస్ ప్రభుత్వం విజయోత్సవాలకు సిద్ధమవుతోంది అని హరీష్ రావు ప్రశ్నించారు.
పాలన గాడి తప్పింది, వ్యవస్థలు కుప్పగూలిపోతా ఉన్నాయి, రాష్ట్రంలో అరాచకత్వం ఇలా నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇది మేం చెప్తున్నది కాదు కదా, స్వయంగా మంత్రి కుటుంబ సభ్యులే చెప్తా ఉన్నారు. తుపాకీ ముఖ్యమంత్రే ఇచ్చిండు అని చెప్తున్నారు, గన్ను పెట్టి వాటాల కోసం వసూలు చేసిండ్రు అని చెప్తున్నారు, ఫైళ్లు ఆపిండ్రు తమ్ముళ్ల కోసము అని చెప్తా ఉన్నారు, టెండర్లు వేయొద్దని హుకుం జారీ చేసిండ్రు అని చెప్తా ఉన్నారు. ఇంత ఓపెన్ గా అవినీతి గురించి ఒక కేబినెట్ మంత్రి కుటుంబ సభ్యులే చెప్తా ఉంటే ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. దీని మీద కేంద్రం స్పందించాలి, ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియల్ కమిషన్ తో విచారణ జరపాలి, కేంద్ర ప్రభుత్వ సంస్థల చేత విచారణ జరపాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కేబినెట్ అనేది ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, అరడజన్ వర్గాలుగా విడిపోయినటువంటి పరిస్థితి, గ్రూపులుగా గ్రూపులుగా విడిపోయింది కేబినెట్ మీటింగ్. ఇవాళ.